ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం పాదుకా సహస్రం అనే ఈ కావ్యరత్నం ప్రమాధినామ సంవత్సరం వృశ్చిక మాసం 27వ తేదీ 1286 సంవత్సరం శ్రీరంగనాథుని సన్నిధిలో ఆస్థానంలో రచన సమర్పించబడిందని శ్రీ అవి తెలుస్తున్నది. పాదుకా సహస్రం మొత్తం 32 పద్ధతులుగా విభజించబడింది. 32 సంఖ్య 32 బ్రహ్మ విద్యలకు మూలాధారం. దేశికుల వారి రచనలను బ్రహ్మ విద్య నిరూపణ పరములుగానే ఉంటాయి. శ్లోక సంఖ్యా నిర్దేశం, శ్రీ విభాగ నిర్దేశం అన్నీను అర్థవంతములుగానే ఉంటాయనడంలో శ్రీ దేశిక సూక్తి అనుసంధాన తత్పరులే ప్రమాణం. శ్రీరంగ దివ్యమణి పాదుకాభ్యాం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ నిగమాంతక మహాదేశికాయ నమః. శ్రీరంగనాథ పాదుకా సహస్రం. శ్రీమద్వేంకటనాథార్య కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. ప్రస్తావన పద్ధతి 1. సంతః శ్రీరంగపృథ్వీశ చరణత్రాణశేఖర జయంతి భువనత్రాణపద పంకజరేణవ. శ్రీరంగపృథ్వీశ శేఖర శ్రీ లక్ష్మీదేవి చేత, రంగనాట్య ఈ భ్రూములు గల నీలాదేవి చేత, పృథ్వీ భూదేవత చేత పృథు గొప్పగా శ్రమించబడి ఈశ సర్వేశ్వరుని యొక్క శ్రీ సంపత్కరమైన రంగరంగిమాన మధ్యనున్న మధ్యమాన విమాన మధ్యందున్న పృథు ప్లస్ ఈశ పెరియ పెరుమాళ యొక్క శ్రీరంగరాజు యొక్క శ్రీహి లక్ష్మికి రంగ విహరించే పృథ్వీ స్థానమైన అయోధ్యకు ఈశ ప్రభువైన శ్రీరాముని యొక్క చరణపాదాలకు త్రాణ రక్షించే పాదుకలు శేఖర శిరోభూషణముగా కలవారై భువనరేణవ భువన లోకాలను త్రాణ రక్షించే పదపంకజ కమల సదృశ పాదాల యొక్క రేణవ ధూళి కణాలు కలిగి ఉన్న సంత సత్పురుషులు జయంతి సర్వోత్కృష్టులై ప్రకాశిస్తూ ఉంటారు.
శ్రీరంగనాథుని పాదుకలు శిరస్సును ధరించిన వారే వస్తునిర్దేశ లోకాలను కాపాడే పాదపద్మ పరాగం కలిగి ఉన్న పరమైకాంతులకు జయము జయం. పరమోత్కృష్ట వస్తు నిర్దేశాత్మకమైన మంగళాచరణ శ్లోకం ఇది. శ్రీరంగనాథుడు ఉభయభూతులకు ఇహపరలోకాలకు నాయకుడు. భగవతావతారాలన్నీ సాధు పరిత్రాణ కోసమే కాబట్టి వివార్చమూర్తులకు వారి పాదారవిందాలకు వాటిని రక్షించే పాదుకలకు పాదుకలను ఆశ్రయించి ఆరాధించే సత్పురుషులకు వారి పాదపద్మాలకు వాటి రేణువులకు జయము జయమని సమృద్ధిని కోరుతూ మొట్టమొదటి భాగవత ప్రశంస చేయబడుతుంది. శ్రీరంగ పృథ్వీశ పదం సామాన్యంగా శ్రీ నీలాభూదేవ సమేతుడైన శ్రీమన్నారాయణుడు పరమైనది, విశేషంగా శ్రీరంగనాథ పరమైనది. నీలాముఖ్యతి కిం కరోమి గ్రహతే క్రీతోస్మితే విభ్రమైః. ఓ నీలా, నీ ముగ్ధమోహన విలాసాల మూల్యము చేతను నన్ను కొనేసావు, నేనేమి చేయాలన్నట్లు నాట్యస్థాన పరమైన రంగపదం చేత నాట్య విభ్రమాధిక్యం గల నీలాదేవి పరమైన అర్థం గ్రాహ్యం. రంగరంగ మితి భ్రూయా శృత ప్రస్థలనాధీషు అన్నట్లు తుమ్మిన ఆవలించిన శ్రీరంగ పదాన్ని ఉచ్చరించిన ఆయుర్దకం. అత్రైవ శ్రీరంగ సుఖామాస్య సుఖజీవనస్థానం శ్రీరంగమని భగవంతుడు చెప్పినాడు. శ్రీరంగమనే విమాన భూమి యందు విరాజమానుడి రంగరాజు పాదములు పరిరక్షించే ప్రభావం కలవి పాదుకలు. దేవానం పూర్వ అయోధ్య దేవతలకు నిత్యసూరులకు నివాసస్థానమైన అయోధ్య నది వేదం. శ్రీరంగ పృథ్వీ శబ్దానికి రాజ్యలక్ష్మి విహార భూమి అయోధ్య నగరం అనే అర్థం. శ్రీరంగనాథుడే శ్రీరాముడన్న అర్థం సాధనీయం. అయోధ్య ఎమ్మరసే అరంగత్తమ్మ అని శ్రీరంగనాథుని అయోధ్యను సుభిక్షంగా పరిపాలించిన శ్రీరామునిగా భక్తాంగ్రేయులు అనుభవించారు. కట్కిలియున్న కానుమారుళాం కాగుత్త కన్నన్ నేయన్నుం తెట్కోది మధిల్సు తిరువరంగత్తాయ్. 7 2 3. ఓ రంగరాయ సాయి, శ్రీరామకృష్ణావతారంలో అందరినీ కనబడిన వాడు కదా, ఇక్కడ నాకు దర్శన భాగ్యం కృపజేయమని నమ్మాళ్ళవారు. కాబట్టి శ్రీరామ ప్రభువుల పాదాలను కాపాడే మహిమలు కలవి పాదుకలు. సంతః సత్పురుషులు అంటే భగవంతుడున్నానని తెలుసుకున్నారు. బ్రహ్మవేత్తలను ఉపనిషద్వాణి హస్తి బ్రహ్మేతి చేద్వద సంతుమేనంతో విదుహు తైత్రోపనిషత్.
అయంబుల నగత్తినిల్ సేరుతు నాంగుడనర్కి ముక్కన్న తిరండవై యుగత్తి ఒండి నిన్నోరు నిండ్రు అంగరు పిరుప్పారప్ప పో రైర్యం తన్మయై తిరువెలుకొరత్తి కొరుకు వెలుకొరుత్తిరుకై. పంచేంద్రియాలకి వెలికి ప్రసరణ పనిగా అంచుకొని ఆహార నిద్రాభయమృతమైన చతుష్టమయమందు శ్రద్ధ లేని వారు త్రిగుణాలతో రజస్తమ తొలగించి సత్వగుణమందే నిష్ట కలిగి అపార సంసార దుఃఖాన్ని పోగొట్టుకున్న వారే సత్పురుషులు. అట్టి పరమ సాత్వికులకై భగవంతుడు తన స్వరూప స్వభావ విభూతులను తెలుసుకునే బుద్ధియోగాన్ని ప్రసాదిస్తాడు అని పరకాల మునీంద్ర సూక్తి. కాబట్టి సత్పురుషులు భగవత్పాదుకులను భక్తి శ్రద్ధలతో తమ తల మీద మకుటంగా అలంకరించుకుంటారు. ఇందుకు భక్త భరతుడైన భరతుడు మొదటి తార్కాణం. స్వస్తి. జై శ్రీరామ్.